ఉంది. మంచి క్వాలిటీ సినిమాలు చేయండి. సినిమా ఇండస్ట్రీలో చిన్న సినిమా జెండా ఎగురేయండి ప్లీజ్. ఏయ్ ఎంత కంటిన్యూ అవుతూనే ఉంది ఇది. దా. వంద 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 వెళ్ళు. సో ఈ సంస్కృతిని అలవాటు చేద్దాం సార్. ప్రెస్ వాళ్ళకి వంద ఇస్తాను, క్వశ్చన్ అడిగితే వంద. ప్రెస్ వాళ్ళు నాకు బాగుండాలి, వాళ్ళు హ్యాపీగా ఉంటే చాలు సార్. పబ్లిసిటీ ఆటోమేటిక్గా అవుతుంది. ఆ సంస్కృతిని మనం మాపుదాం సార్. కవర్లు వద్దు, కవర్లు ఎవరు వద్దు, ప్లీజ్ అర్థం చేసుకోండి. కవర్లు ఇవ్వను, వంద ఇస్తాను. మీరు ఎన్ని కో- మీరు మీకు ఓపిక ఉందనుకోండి, ఇరవై క్వశ్చన్లు అడగండి, రెండు వేల రూపాయలు ఒకరికే సార్, సరిపోదా? కవర్ కంటే ఎక్కువ ప్లీజ్.
నా పేరు రాజారెడ్డి, నేను డెక్కన్ విజన్ ఇంగ్లీష్ పేపర్ మీడియాని. సార్, మీరు ఇంత చేస్తున్నారు కదా, మీరే ఒక ఓటీటీ స్థాపించి జనాలందరికీ మంచి పని చేయొచ్చు కదా అని. ఇప్పుడు అమెజాన్ టైప్ లాగా, ఎంఎక్స్ ప్లేయర్ ఆ టైప్ లాగా.
నాకు ఫ్రీ ఓటీటీ ఉంది సార్, నేను ఎందుకు డబ్బులు పెడతాను? యూట్యూబ్ ఫ్రీ ఓటీటీ అది. వీళ్ళకు తె- అంటే వాళ్ళ డబ్బులు ఉండి వాళ్ళు ఓటీటీలు క్రియేట్ చేసుకుంటున్నారు. ఆ డబ్బులు నేను సినిమా ఇండస్ట్రీలో వేరే వాటికి యూజ్ చేస్తున్నాను నేను. ఇప్పుడు వెయ్యి సినిమాలకి స్పాన్సరింగ్ అంటే ఎంతమంది ఆర్టిస్టులు, టెక్నీషియన్లు బతుకుతారు, ఎంత హ్యాపీగా ఫీల్ అవుతారు వాళ్ళు. నొప్పి సార్, చిన్న సినిమా రిలీజ్ అయ్యేటప్పుడు ఎంత పెయిన్తో ఉంటారో తెలుసా? చిన్న సినిమా ప్రొడ్యూసర్ ఎంత పెయిన్తో ఉంటాడో తెలుసా? వారికి ఒక చిన్న రిలీఫ్, అబ్బా వారణాసి సూర్య వచ్చాడా, ఓ పదివేల రూపాయలు వస్తుంది, నాకు ఇబ్బంది లేకుండా షు- అది రిలీజ్ అయిపోతాం, ఫంక్షన్ అయిపోతుంది. అది ఎంత బాగుంటుంది ఫీల్. దాని మీద పెడతాను సార్ నేను, ఓటీటీల మీద పెట్టాను. నాకు ఫ్రీగా ఉంది ఓటీ యూట్యూబ్, అదే నా ఓటీటీ. మీరు చాలామందికి డౌట్ ఉండొచ్చు, ఈసీలో రిలీజ్ అయితే ఇన్ని వేల ఛానల్స్కి ఎలా కనెక్ట్ అవుతుంది అనేది. ఈరోజు ఈ ట్రైలర్ మొత్తం కనెక్ట్ అయిపోయింది, ఆ ఛానల్స్ అన్నీ ఒకసారి చూసుకోండి. కానీ ఆ లాజిక్ మాత్రం చెప్పా. మొత్తం మీరు పదివేల, మనం పోను పోను పదివేల ఛానల్స్లో సినిమాలు రిలీజ్ అవుతాయి. ఒక్కటే ఈసీలో క్లిక్ చేస్తే మొత్తం రిలీజ్. సో బిందాస్గా మీరు సినిమాలు చేయండి, ఓ పక్క సినిమా సినిమాలు రిలీజ్ చేసుకుంటూనే వెళ్దాం, ఓకేనా? So thank you so much friends. మీ వెనక వారణాసి సూర్య ఉన్నాడు. సినిమాలు చేయండి, సినిమా ఇండస్ట్రీలో మిమ్మల్ని మీరు ప్రూవ్ చేసుకోండి. నా పేరు వారణాసి సూర్య at the rate of easy cinema. Thank you.